ఇలా నేర్చుకోవాలన్నమాట. ఇలా కాయిన్ పెట్టుకుని స్ట్రైకర్తో అలా కొట్టాలి కాయిన్స్. ఫస్ట్ ఇలా ప్రాక్టీస్ చేస్తే త్వరగా వచ్చేస్తుంది. ఇప్పుడు కాస్త దూరంగా పెడదాం. ఇప్పుడు కాస్త దూరంగా పెట్టి ఆడుతున్నా. ఇదిగో చూడు, చూసావా? పళ్ళ అదిగో ఇప్పుడు పడిపోయింది. అలా ఆడాలి. చెప్పినట్టు ప్రాక్టీస్ చేయాలి ఇప్పుడు బాబు.
సరే వండు, సరే వండు, నాకు తెలుసు ఎలా చేయాలో.
అది సరే,
ఎవ్రీథింగ్
మళ్ళీ ఎక్కడికి?
మళ్ళీ ఇక్కడ
ఎందుకు అవన్నీ అట్ట పెట్టుకుంటున్నా? డబ్బా బయట పెట్టు ఫస్ట్, ఆ మూత కూడా బయట పెట్టు.
నాకు తెలుసు ఎలా చేయాలో క్యారమ్స్ ఆడుకోవడానికి.
సరే. నా పనా? నేనేం చేశాను?
నేను ఎలా చేస్తానో చెప్తా.
ఓహో, నువ్వు ఎలా చేస్తావో చెప్తావా? బాగా ఆడుతున్నావురా. ఇంకెందుకు అన్నీ పట్టుకెళ్ళి అందులో వేసేయ్. నేను ఎలా చూపించాను, నువ్వు ఎలా ఆడుతున్నావు? నేను ఎలా చూపించానమ్మా? అలా తోసేస్తారా రామా? ఇంకా అదేనా ఆడటం అంటే? ఇంకెందుకైతే నువ్వే ఆడుకో.
ఫోన్ మళ్ళీ తీసుకున్నాను.
మరి తీస్తున్నా. బోర్డు మీద ఈ కొత్త ఆట కనిపెట్టాడు బాబు అయితే. నువ్వే తీసావా? నేను కదా కనిపెట్టాలి.
నేను విన్నర్. మా నువ్వు వీడియో తీస్తే ఎలా కనిపెట్టాను నువ్వు? అదే
నేను కళ్ళు మూసుకుంటాగా, వీడియో తీస్తే ఏమవుతుంది?
సరే, కళ్ళు మూసుకో.
సరే, కళ్ళు మూసుకున్నా. కరెక్ట్గా పెట్టు.
సరే
కళ్ళు మూసుకున్నా నేను. పెట్టేశావా? కళ్ళు తెరుస్తున్నా, తెరుస్తున్నా, తెరిసేస్తున్నా.
సరే సరే.
ఇప్పుడేం చెప్పను?
సెలెక్ట్ చేయి.
ఏం సెలెక్ట్ చేయను?
నువ్వే తీసుకో.
కాయిన్.
వైట్ రెడ్ తీసుకో నువ్వు.
వైట్ రెడ్ రెండు పెట్టావా?
రెండు పెట్ల.
వైట్ ఉన్నది చెప్పనా? వైట్ దేని కింద ఉందో చెప్పనా?
కాదు, నువ్వు ఏ కలర్ తీసుకోవాలంటే తీసుకో ఇక్కడ.
సరే, ఇదిగో ఇది.
విన్నర్
ఎవరు విన్నారు?
నువ్వు.
నేనేనా? ఓకే, ఫోన్లో అయితే.
నేను 2 పాయింట్స్, నువ్వు 1 పాయింట్.
ఓహో, సరే అయితే.
ఇప్పుడు కళ్ళు మూసుకో.
మళ్ళా కళ్ళు మూసుకున్నా. ఇప్పుడు క్యారమ్స్ బోర్డు మీద ఈ ఆట ఆడుకోవాలా? సరే, కళ్ళు మూసుకున్నా. తెరవనా?
తను
తెరిసేసా.
ఇప్పుడు ఏదో చూడు ఇక్కడ.
ఇప్పుడు ఇది మళ్ళా ఇదే. ఈసారి బాబు విన్, అంతేనా?
నేను 3, నువ్వు 1.
ఓహో, బాబు 3 టైమ్స్ విన్ను, నేను 1 టైం విన్నా.
నేను 5 కాబట్టి 5 వచ్చేసరికి నేను విన్ అయిపోతా.
ఇప్పుడు క్యారమ్స్ ఆడొద్దా?
రెండు ఇదిగో విన్నర్.
కరెక్టే.
ఇప్పుడు క్లోజ్ చేసుకుని ఐస్
మళ్ళానా? సరే. క్లోజ్ చేసుకున్నా.
ఓపెన్ చేసే. ఇప్పుడు
మర్చిపోయాలే, ఓపెన్ చేయను. క్లోజ్ చేసుకున్నా. ఓపెన్ చేయనా? ఓపెన్ చేయనా?
ఓపెన్ చేయి,
చేసా.
చేసుకో.
బాబే విన్నా. అమ్మో, ఇది ఇప్పుడు ఎలా దీన్ని కొట్టబాకు లైట్.
ఇదిగో విన్నర్ 4-1.
సరే అయితే.
ఇప్పుడు క్లోజ్ చేసుకుని ఐస్.
మళ్ళానా? బాబు నేను పెడతాను, నువ్వు క్లోజ్ చేసుకో.
సరే, నువ్వు బ్లాక్ కలర్ పెట్టు, వైట్ కలర్ తీ.
సరే.
క్లోజ్ చేసుకున్నా.
అలాగే. రెడీ. ఇప్పుడు చెప్పు ఎందులో ఉందో బ్లాక్. చూసావా?
చోలా
మరి భలే కరెక్ట్గా చెప్పేసావు నాన్న.
5, నేను 5, నువ్వు 1. ఎస్, నేను విన్నర్ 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 విన్నర్.
సరే అయితే.
ఇంకా నాకు 5 తర్వాత 15.
15 నీకు? నాకు ఎన్ని పాయింట్స్?
5 తర్వాత 5 తర్వాత 5 తర్వాత 15. 15 దగ్గర 5 తీస్తే ఏమవుతుంది?
10.
10. 10 గేమ్స్ అయితే 15 అయితే 15 టైమ్స్ ఉన్నాయి తను.
ఓహో,
10 గేమ్స్ ఆడాలి ఇప్పుడు.
ఇప్పుడు నేను పెట్టినా మళ్ళా నువ్వు కళ్ళు మూసుకుంటావా? సరే.
అమ్మో చీటింగే.
చీటింగ్ చేయట్లే.
నాకు డౌటే చీటింగ్. ఉండు, కొంచెం దగ్గరికి పెడతా. అవి
విన్నర్ 6 టైమ్స్.
విన్నరా బాబు? సరే, బాబు చూస్తున్నాడు. పెట్టా.
నాకు తెలుసు.
ఎలా తెలుసు?
స్ట్రాంగ్.
బాబు స్ట్రాంగా? ఓహో, స్ట్రాంగ్ అయితే అది ఎక్కడుందో తెలుస్తుందా? ఓహో, సరే. ఇప్పుడు ఎన్నిసార్లు విన్ను బాబు?
7.
సరే, మళ్ళీ పెట్టినా? చెప్పు, ఓపెన్ చేయి.
6 విన్నర్.
అది కూడా పట్టుకున్నావుగా.
ఇది పట్టుకొని ఓపెన్ చేస్తా హీరోను.
ఇప్పుడు చెప్పాలి. అమ్మ రెండు తీసేసావుగా.
సరే, ఇంకొకసారి రెండు తీను. నాకు తెలుసు, ఇదిగో.
అసలు శాంతం పెట్టట్లేదు, నువ్వు అప్పుడే తీసేస్తున్నావు, చూసేస్తున్నావు, చూసి తీస్తున్నావు.
నాకు నేను 8.
కూడా వచ్చామా లేదా?
ఇప్పుడు ఇప్పుడు
ఇప్పుడా? ఉండు, ఇంకా పెట్టలా నేను. కనిపెట్టు. చూస్తున్నావు రేటైనా.
నేను చూడట్లా. ఇప్పుడు
ఇప్పుడు చెప్తాను. ఇప్పుడు ఏం చేస్తావంటే, ఉండు ఉండు ఉండు, చీటింగ్. బ్లాక్ ఎందులో ఉందో కనిపెట్టు. బ్లాక్ ఎందులో ఉందో చెప్పు.
మళ్ళీ
వైట్ బ్లాక్ రెండు పెట్టా, నువ్వు బ్లాక్ ఎక్కడ ఉందో చెప్పాలి. చూశాడు ఇది కూడా. సరే
చూలేరు, నేను నిజంగా ఇలా చేసుకున్నా.
సరే సరే, బాబే అన్నీ విన్నాయి బాబు.
9 15 అన్నా.
సరే.